ఎరా పిచ్చుకల్ని గబ్బిలాల్ని చూపిస్తావే కానీ వెరైటీ పక్షుల్ని చూపించవేరా?
అందుకే కదా ఇక్కడ తీసుకొచ్చింది. ఇది చావుకొండ, సూసైడ్ స్పాట్.
అంటే
చాలా మంది ఆ పై వరకు ఎక్కి అక్కడి నుంచి దూకి చేస్తారు.
ఎన్ని తెలివితేటలరా, నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామనే.
అబ్బో ఆస్తి నెత్తి మీద అద్దరు పెడితే పావలా కూడా కొనేవాడు లేడు.
అదే మరి, ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అర్ధ రూపాయి పెడితే ఎలా కనిపిస్తుందా? అసలు ఎలా కనిపిస్తుంది?
ఆ కొండెక్కుదామా? ఊటీ బ్యూటీ మొత్తం కనిపిస్తుంది.
బ్యూటీ కోసం అయితే నేను కొండెక్కర్లేదు, నేను రోజు అద్దంలో చూసుకుంటాను.
మీ అద్దం అంత బాగుంటుందా?
ఏయ్
రే, దీనికి చావకుండా పేరు ఎందుకు వచ్చిందిరా?
లవ్ ఫేర్ అయిన వాళ్ళు దాని మీదకి ఎక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకి చేస్తారు కనుక.
ఎలా దూకి చేస్తారా?
నీ కోసం ఒకసారి చచ్చి చూపిస్తా. మొహం చూడు మొహం.
మీ అందరికీ ఎక్కే దమ్ము లేదు కానీ నేనే ఎక్కుతా. ఓకే?
వెళ్ళు.
అన్నా అన్నా అదిగో ఎలా దూకి చేస్తారన్నాగా, అదిగో సూసైడ్ పార్టీ.
ఏంట్రా?
అన్నా అలా చవట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు. దూకే ముందు దేవుణ్ణి అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు.
నాన్సెన్స్, ఏం నువ్వు చేసింది?
మీరు చేస్తున్నది ఏం బాలేదు.
బాగుంటే నీకెందుకు, బాగాలేకపోతే నీకెందుకు? అసలు నువ్వెవరివి?
మానవత్వం ఉన్న మనిషిని. అసలు మీ లైఫ్ మీది కాదు, మీ తల్లిదండ్రులది. వాళ్ళకి తెలియకుండా ఇక్కడికి వచ్చి అసలు మీరు ఇంత కిరాతక పేరెంట్స్ని ఎక్కడా చూడలేదు.
వాళ్ళ పర్మిషన్తోనే వచ్చా. ఏయ్, మధ్యలో మా పేరెంట్స్ అంటావే, వాళ్ళు దేవుళ్ళు.
దేవుళ్ళైతే ఎందుకు చావమని పంపించారు?
అసలు బుద్ధుందా నీకు? నేనేం చావడానికి రాలేదు, సీనరీ చూడ్డానికి వచ్చాను. ఛ, చెడగొట్టావు.
చావడానికి రాలేదా? సారీ అండి, మీరు సూసైడ్ పార్టీ అని మా యాదవ్ చెప్పాడండి. మీరు అలా ఒంటరిగా పరుగున పైకెళ్తుంటే ఇవాళ మీ జిందగీకి ఆఖరి దినం అనుకున్నానండి. కళ్ళ ముందు ఓ ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్. సారీ అండి.
మీ హెల్పింగ్ నేచర్కి క్షమిస్తున్నాను. అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఫోటోలు తీయడానికి.
అంటే మీరు ఫోటోగ్రాఫరా?
డౌటా?
మీ దగ్గర కెమెరా ఉందా?
ఉంది, కింద మా యద మెడలో ఉంది.
అలాగా, మేమిక్కడికి టూర్కొచ్చాం. వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం.
మర్చిపోతే
మాకు ఫోటోలు తీసి పెడతారా?
తీసి పెడతా రానా? ఏమండి, మీలాంటి అందమైన అమ్మాయిలకి ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్గా సాన పెట్టినట్టుంటుందండి.
రేపు ఏంజిల్ స్పాట్కి వస్తారా?
వస్తా రానా? మీకంటే గంట ముందొచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి.
మూడు కళ్ళ?
రెండాయి ఒకటి కెమెరా.
ఓ
సార్.
నీకు రియల్ ఎక్కడ వచ్చింది గురు?
Thanks. ఈ పంచుడు.
గురు, నువ్వు పడేసిన డబ్బా కుక్క తీసుకొచ్చింది.
అది మాకు తెలుసు. Go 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 go. రేయ్, దీనికి ఇదేం రోగం రా?
అది అప్పుడుదా సారు?
అదెప్పుడుదా?
యారన్నా ఏదన్నా పడేస్తే తిరిపి కొడుతుంది వరకు అది నిద్రే పోదా.
నిద్రపోదే.
ఆహా.
ఇప్పుడు చూడు దీన్ని ఎలా డింకి కొట్టిస్తాను. అస్సలు మన సంగతి తెలియక. పో. రేయ్ చంపేస్తాను రేయ్. అసలు నువ్వు ఇది ఒకటే బాపతు. నువ్వు తిండి తినేదా కూరుకోవు, ఇది తిరిగి ఇచ్చేదా కూరుకోదు. దొరికారు ఇద్దరికిద్దరు నాకు. ఇప్పుడు చూడు దీన్నేం చేస్తానా.
తీసుకోండి.
100 రూపాయలు కొడు. Sir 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 coming sir coming.
రే రే రే, ఎలా కనిపిస్తుందిరా నా వైఫ్?
అమ్మాయిలా?
అందుకే మొన్న పిట్టని సైట్ కొట్టావు, ఈ రోజేమో ఇంకొక స్టెప్ ముందుకేసి డబ్బా విసిరావు. అసలు ఏంటో నీ ఉద్దేశం?
ఎక్స్క్యూజ్ మీ, అసలు నేను కావాలని విసిరేయలేదు.
మరి
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చెట్టు కింద కూర్చున్నారనుకోండి, ఒక కాయ వచ్చి మీ మీద పడింది. ఇప్పుడు ఆ కాయ మీ మీద పడిందా? అది పడే చోట మీరు కూర్చున్నారా కదా?
పడే చాట కూర్చున్నాను.
అలాగే నేను ఒక డబ్బా విసిరాను, అది పడే చోట మీ ఆవిడ నుంచుంది. ఇందులో నా తప్పేంటి?
తప్ప తప్పున్నారా? ఇలాంటి చీప్ టెక్నిక్లు నా దగ్గర వద్దు. ఇదిగో ఇదే సెకండ్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నీ తోలు తీసి ఊటీ షాప్లో ఎలాడదీస్తాను.
గురు పెట్లు చేయి, తీ తీ.
ఏంటి సంధ్య ఇది?
ఉట్టండి, పిల్లలు లేని వాళ్ళు ఈ గుళ్ళో చెట్టుకు కడితే పిల్లలు పుడతారంట.
సరే నువ్వు కడుతూ ఉండు, నేను వెళ్ళి కొబ్బరికాయ తీసుకొస్తాను.
త్వరగా రండి.
వణక్కమమ్మా.
మేం తెలుగోళ్ళం.
తెలుంగా? తెలుగులోనే సరసమాడదాం. నువ్వు కట్టే ఉట్టికి వచ్చే కడుపుకి ఎలాంటి సంబంధంలే. నేను వైన్ తాగి చొప్పడంలా సైన్స్ చదివి సొప్పుతుండా.
అమ్మా మళ్ళీ వణకం. దీపం పెడితే పిల్లలు పుడతారన్నది మ్యాజిక్, దీపం ఆర్పితే పిల్లలు పుడతారన్నది లాజిక్.
నమస్కారం అండి.
నమస్కారమా? వీడితోనే చేస్తుంటే మళ్ళీ నువ్వు కూడానా?
అరే నేను మీరు అనుకుంటున్నట్టు ఆ టైప్ కాదండి. ఎవరన్నా లేడీస్ నేర్పిస్తుంటే ఇది మంచిది కాదు నువ్వు మాట చెప్పే టైప్ అండి. మీరు కొంచెం తప్పకండి. అన్నా నువ్వు రానా, మీరు వెళ్ళండి.
తంబి, ఏం జరిగినా చూస్తూ పోవాలి, మనం నిమిత్త మాత్రం.
అన్నా
దేవుడే చెప్పాడు.
అవునా అన్నా?
పోమో పో.
నేను చెప్పేది అదే అన్నా. గుడి అన్నాక లేడీస్ వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, మనం చూస్తూ కూర్చోవాలంతే. ఈ మ్యాటర్ దేవుడి దాకా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మన ఇద్దరం మాట్లాడుకుందాం దా అన్న. దా
ఏదో ఫోటోగ్రాఫర్వి, నీకెందుకురా ఈ గొడవలు? పో పొన్నే.
అనే. వణకం అన్నా. నా కెమెరా కెమెరా. అయ్యో నా కెమెరా. రే నా ఒక్కగానొక్క కెమెరా రా, వదిలేండి రా ప్లీజ్. అన్నా ఇదేమని అన్నా, చూసారా వీళ్ళంతా కలిసి నా కెమెరా.
బాబు, నా వల్ల అతను ఎందుకు కొడతారు? వదిలేయండి ప్లీజ్, వదిలేయండి.
మీరు లోపలికి వెళ్ళండి, మిమ్మల్ని లోపలికి వెళ్ళండి.
పుట్ట అంద పన్ను.
ఏంటయ్యా ఏమైంది?
వాడొక అమ్మాయిని గలాటా చేస్తుంటే మేము ఆపితే మమ్మల్ని కొడుతున్నాడు సార్.
వాడేనా?
ఆమా అవందా.
అవును వాదవా. Police station.
Sir
ఎందుకా ఇటువంటి రోగ్తో పెట్టుకుంటారు?
మధ్యలో మీరేంటి సార్?
ఏంట్రా ఎన్నిసార్లు రా నువ్వు అమ్మాయి లైన్లో
వాళ్ళని అయ్యో నన్ను కొడతారేంటి? నా మాట వినండి సార్, చెప్పేది వినండి సార్.
నిన్ను వాங்க సార్.
నేను కాదు.
பொண்ணுங்கள் டீஸ் பண்றது இவனுக்கு பழக்கமா போச்சு சார். நிறைய வாட்டி பார்த்திருக்கு, எடுத்து போங்க, తీసుకెళ్ళండి.
Okay sir.
ఏమండి అతను?
అవునా, ఇదివరకు నేను అల్లరి చేశాడు కదా, ఇప్పుడు ఎవరో అమ్మాయిని అల్లరి చేస్తున్నాడట, అందుకే పోలీసులకు అప్ప చెప్పాను.
అయ్యో, అల్లరి చేసింది అతను కాదండి, రౌడీలు.
రాస్కెల్.
రౌడీలు నన్ను అల్లరి చేస్తుంటే అతనే నన్ను కాపాడాడు.
నిన్న
ఆ అవునండి, అతను నన్ను కాపాడితే మీరేమో అతన్ని పోలీసులకు అప్పచెప్పారు.
అయ్యయ్యో పొరపాటు జరిగిపోయిందే. సరే పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
కానిస్టేబుల్ అవను కూటవా?
రావయ్యారా, నేనే నీకు జామీన్ ఇచ్చాను.
అసలు మీకు ఏమని అని చేశాను సార్?
సారీ అయ్యా.
సారీ ఏంటి సార్? సారీ సారీ ఏంటి? సారీ ఏంటి అసలు?
ఇక్కడ కాదు, బయటికి వెళ్ళి మాట్లాడు.
సారీ అంటే సారీ వాళ్ళని సార్.
నువ్వు రా చెప్తాను, ఒకసారి రావయ్యా బయటికి.
సారీ చెప్తే సరిపోతుందా? సారీ చెప్పి మీ పాటికి మీరు వెళ్ళిపోతారు. తర్వాత నా పరిస్థితి ఏంటి? ఖరీదైన కెమెరా పగిలిపోయింది, అందులో ఫోటోలు కూడా పోయాయి. గ్యారంటీగా నా ఉద్యోగం ఫట్టు. అసలు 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 ఇప్పుడు నేను ఎలా బతకాలి సార్?
నేను నీకు ఉద్యోగం వేయిస్తాను కదా,
వేయించడానికి ఏదైనా టీకానా? ఉద్యోగం సార్, ఉద్యోగం, ఫుడ్.
నీకు సిరి యాడ్స్ తెలుసు కదా, అందులో నీకు
పని దొరకడం అంత తేలిక కాదు. అందులో ఫోటోగ్రాఫర్గా జాయిన్ అవడం అంటే స్పీల్బర్గ్ సినిమాకి కెమెరామెన్గా చేసినంత చేస్తున్నాడండి. ఇందాక నుంచి ఫ్రీగా దొరికానుగా.
సిరి యాడ్స్ ఎండి నేనేనయ్యా.
ఆహా, అయ్యి బాబోయ్, ఏమండి మీ ఆయనకి ఎటకారం కాస్త ఎక్కువే. సీరియస్ ఎండి అంట. బాగా చూసుకోండి, బాగా బాగా.
నేను చెప్తే నమ్మట్లేదు కానీ నువ్వేనే చెప్పవే, వెళ్ళు.
నిజమేనండి, మేము ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికే కాదు, ఉద్యోగం ఇవ్వడానికి కూడా.
Excuse me sir,
అంతే కదయ్యా, నీ విరిగిపోయిన కెమెరా కూడా డబ్బు నేను ఇస్తాను.
sir,
ఇదిగో లే, నెలకు 15,000 జీతం అంటే చచ్చుకుంటాడేమో.
sir,
అలా పడకయ్యా చీప్గా. నువ్వు ఊటీలో చూడాల్సినన్నీ చూసేసి మాతో పాటు బయలుదేరి వచ్చేసి, ఓకేనా? ఏంటే ఎలా చూస్తున్నావు? డబ్బులు ఏమైనా కావాలా మరి?
sir, ఒక్క 2 అడుగులు వెనక్కండి సార్. కొద్దిగా వెనకలేండి సార్, కొద్దిగా. ఆ చేతి సెలవేంటి సార్?
చెయ్యి.
అలా.
Okay.
Smile please. Beautiful sir. తప్పిపోయిన మా అమ్మ నాన్నగారి జ్ఞాపకం వస్తున్నారు సార్. పాత సినిమాలో ఎన్టీఆర్ సావిత్రిలా కనిపిస్తున్నారు సార్.
ఇంకా నయ్యం, పాత సినిమాలో రాజనాలా కనబడి ఉంటే ఉతికి బాధేసేవాడు.
ఊరుకోండి.
ఓకే, అలాగేనయ్యా, అలాగే అనుకో. ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నావే.
సార్
పద్దాక పడిపోతాడంటే, పద్దాక పడిపోతాడంటయ్యా.
పడే కొద్ది పడాలనిపిస్తుందండి, పడే కొద్ది పడాలనిపిస్తుందండి, పడే కొద్ది పడాలనిపిస్తుందండి.
గురు, రేపు మన రోజు హాస్పిటల్కి వెళ్ళి
రే ఎలుగుబంటి, ఏహే రోజా లేదు కుజలేదు కానీ నాకు ఉద్యోగం వచ్చిందిరా. సరేగాని నా కెమెరా ఎదురా?
రిపేర్కి ఇచ్చా.
మరి అడ్వాన్స్ ఇచ్చావా?
ఆడే నాకు ఇచ్చాడు.
దేనికి?
ఎలాగో పనికిరాదు కదా అని ఫైనల్గా చెక్ చేసి టోకన్ కమ్మిమన్నా.
చా, మరి ఆ డబ్బులు ఏం చేసావు?
సగం మేసేశా.
మిగతా సగం
ఈ సగానికి ముందు ఆ సగం మేసేశా.
అదేదో మొత్తం వేసాను ముందే ఆడవచ్చుగా.
నువ్వు తట్టుకోలేవని. గురు వద్దు గురు.
ఎందుకండి ఈ డ్రామాలు? నా ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్. నీకు ఫోటోలు తీయడం రాదు, నువ్వు ఒక రోడ్ సైడ్ రోమియోవి. ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకం ఆడి నన్ను టచ్ చేశావు. ఫోటోలు తీస్తానని కట్టుకథలు చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేశావు. ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేశావు అన్నమాట. చూడు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం నిన్ను ఒక డేరింగ్ ఫెలో అని గుర్తించేదాన్ని.
అది కాదండి, అది
వద్దు, ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పకు. అబద్ధం అంటే నాకు పరమ అసహ్యం, అది చెప్పేవాళ్ళంటే ఇంకా అసహ్యం. ఇప్పటి వరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ ఉండేది, కానీ ఇప్పుడు నువ్వు నా దృష్టిలో ఒక ఇడియట్వి, ఒక లయర్వి, ఒక జులాయివి.
ఏమండి నేను చెప్పేది వినండి ప్లీజ్.
ఇలా అబద్ధం చెప్పడం కంటే చావటం బెటర్.
అమ్మా, అబ్బా, మళ్ళీ డబ్బా తెచ్చావా? ఏంటో ఈ మాయ. అమ్మా, అయ్యో, అబ్బో, అమ్మా. రాజీ, రాజీ కనపడదేటి? కిందడితే నా సెయ్యట్టుకుని పైకి లాగాలి గాని తన పట్టంతా నిలిపింది. Bad time. పదా, నీకు నేను నాకు నువ్వు కలిసి
హలో,
చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. హిల్స్ దగ్గర సూసైడ్ కేసులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా. ఒక బాడీ దొరికింది, ముఖం అంతా పచ్చడైపోయింది.
మొహమంతా పచ్చడైపోయిందటే.
పాపం ఎవరైనా తింటున్న ఇడ్లీ ప్లేట్ మీద పడుండొచ్చు. ఆ పచ్చడి మొహానికి అంటుకుని ఉండొచ్చు. పచ్చడి అంటే దొర్లి దొర్లి గీరుకుపోయి గుర్తుపట్టకుండా పోయిందని, పచ్చడి అంటుకుందని కాదు.
పోనీ ఇంకేమైనా ఆనవాళ్ళున్నాయా?
ఆనవాళ్ళంటే మెళ్ళో కెమెరా ఒకటి ఉంది.
కెమెరా ఉందా సార్? అతన్ని ఎక్కడ సమాధి చేశారు సార్?
Ghost spot.
ఇదంతా నా తొందరపాటు వల్లే. సుబ్బు, నువ్వు అబద్ధం చెప్పావన్న కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు. నిజానికి మొదటిసారి నిన్ను చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది. నువ్వు అకాల మరణం చెందాక అది ప్రేమని తెలిసింది. నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీయో, సిన్సియారిటీ అంటే అంత ఇష్టం. నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు దూకి చచ్చిపోయావు. చచ్చి నన్ను సాధించుకున్నావు.
ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది? సరే ఇక్కడే కలుద్దాం.
అతను నిన్ను ప్రేమించో పగబట్టో నీ వెనకాల తిరుగుతున్నాడు. వెంటనే ఓ మంత్రగాన్ని తీసుకురావాలే.
ముందు ఆ బుక్కు ముయ్యండి, నాకు భయం వేస్తోంది.
అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి. కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది.
అయితే ఎవరైనా వెళ్ళి ఆ కిటికీ మూసేయండి.
నేనే వెళ్తానులే.
రాజీ జాగ్రత్త.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
హాయ్ రాజీ, నేను. నా కెమెరా రిపేర్ అయిందా?
మంచి రెండు ఇత్తడి సొంపులైంది.
అదేంటి?
అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా.
మరి నన్ను ఎందుకు పిలిచావు?
బిల్లుదా పెండింగ్ ఉంది కదా.
బిల్లా? దేనికి?
ఫోటోలదే.
ఫోటోలా? నా కెమెరా పగిలిపోయిందిగా.
అందులో రీల్ దా పగిలిపోలేదు కదా, అదుకుదా బిల్లు. ఇందా ఫోటోలు.
ఇవి నీకెవరిచ్చారు?
సుబ్బు ఇచ్చాడు.
ఇచ్చాడా? ఎప్పుడు?
ఇప్పుడే.
నీకు భయమే లేదా?
అన్నేమన్నా దయ్యమా భయపడడానికి?
దయ్యం కాదా?
కాదు, బతికే ఉన్నాడు.
బతికే ఉన్నాడా? మరి ఆయన రాలేదే?
ఆయన చూసినప్పుడల్లా మీరు దబ్బమని పడిపోతున్నారు కదా, అందుకే రాలేదు.
ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా?
ఊరెళ్తున్నాడు కదా, ఈ పాటి రైల్వే స్టేషన్కి వెళ్ళిపో ఉంటాడు.
సుబ్రహ్మణ్యం, జర్కిన్ కావాలా?
వద్దు సార్.
చలేస్తుందయ్యా.
అబ్బే లేదండి.
చాలా మొహాటస్తులాగా ఉన్నాడు. ఏంటి అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదు.
అమ్మో చాలా బాగుంది ఈ ఇల్లు. మీద
కాదు, పక్కింటి వాళ్ళది. సర్లే కానీ ఇంతకుముందు ఎక్కడుండేవాడివి?
ప్లాట్ఫామ్ మీద.
ఇక నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చాయా?
అనయ్య ఇంకోసారి చెప్ప, వినపట్లేదు.
ఇక నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే.
అనయ్య ఒక్కసారి ఒక్కసారి ఒకసారి ఒకసారి ఒక్కసారి ఒకసారి ఒక్కసారి.
భలే విచిత్రమైన క్యారెక్టర్ లాగా ఉందా నీది.
నువ్వు చెప్పదురా, నేను సరిగ్గా తోటలేదా?
బ్రహ్మాండంగా తుడుస్తున్నావు. నీ దగ్గర నుంచి నేను కూడా నేర్చుకోవాలి. నాకు షూ తొడవడం రాదని అంటుంటారులే.
నీకెందుకు వదినా, నేనున్నానుగా.
దీనికి నాతో కాపురం చేయడం కూడా రాదంట.
నీకెందుకన్నయ్యా, నేనున్నానుగా.
ఇదిగో నా కీసు, ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
నా సొంత ఇంటిలా చూసుకుంటానయ్యా.
అంటే అమ్మేస్తావా?
ఎంత మాట అన్నావన్నయ్య. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా అమ్మేస్తాడు అనుకున్నావన్నయ్య? బైక్ అనయ్య, ఈ బైకు
ఆ బైక్ నీకే, వాడుకో.
నాకా అనయ్య? ఒక్కసారి,
అందుకే కారులో ఎక్కాక చెప్పాను. పోనీవయ్యా, పోనీవయ్యా, వచ్చేసాడు వచ్చేసాడు బాబోయ్.
ఒకేసారి ప్లీజ్, ఒక్కసారి ప్లీజ్ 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 please.
అయ్యో.